అందరికీ నమస్కారము. నేను సర్పంచ్ అభ్యర్థిని. మాది 2వ నంబర్ కత్తెర గుర్తు. అందరూ మాకు ఓటేసి కాలేజీ, గవర్నమెంట్ హాస్పిటల్, లైట్లు, రామదాస్ చెరువు అన్ని అభివృద్ధి చేస్తాము. ఇక్కడ డిగ్రీ కాలేజ్ చేపిస్తాము. కాలేజ్ లేక కూడా అందరూ వేరే ఊరికి వెళ్ళడం జరుగుతుంది.
ఇబ్బంది అవుతుంది.
మాకు ఓటేసి గెలిపిస్తే మేము అభివృద్ధి చేస్తాము, కాలేజీని తెప్పిస్తాము.
సరే.
నా దౌల్తాబాద్ గ్రామ పంచాయతీ అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేస్తున్న ఆది వనిత వేణుగోపాల్ గారు గతంలో కూడా అభివృద్ధి చేసిన, నేను కూడా ఇప్పుడు ఇంకా చేయడానికి బాగా ఉన్నా. ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్, మళ్ళీ ఒకటి డిగ్రీ కాలేజ్ చేసి, రామదాస్ చెరువు కూడా మినీ ట్యాంక్ బండ్ చేస్తా, మళ్ళీ కళ్యాణ మండపం టీటీడీ కూడా ఓపెన్ చేపిస్తా, అన్ని విధాలు అభివృద్ధి చేసి క్రీడా మైదాన్ని కూడా ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో 24 గంటల నుండి సేవ చేస్తా. నేను పొద్దున్న లేచి ప్రజల్లోనే ఉంటా. ప్రజల చేస్తే కోరుకొని నాకు ధ్యేయం. నేను సంపాదించుకోలేదు, డబ్బులు ఇచ్చింటే తీసుకోండి, ఓటు మాత్రం నాకే. నేను ప్రజాసేవ చేస్తా కాబట్టి ఎవరు ప్రజలు ఉంటే వాళ్ళకి వేయరు. విచ్చలవిడిగా డబ్బులు వస్తున్నారు వాళ్ళు. మనమైతే వంచము, మనం ఫ్రీగా ఓటేస్తే సేవ చేస్తాం, లేకుంటే లేదు. మానవత్వంతో ఓటేయండి. నేను ప్రతి ఎవరికి ఆపద.